Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag. Secunderabad west మారేడుపల్లిలోని ప్రభుత్వ కాలేజ్ వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొనుంది. ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థిని వర్షిని టీచర్ చేసిన అవమానాన్ని తట్టుకోలేక కన్ను మూసినట్లుగా కూడా తెలుస్తోంది. వర్షిని కాలేజీకి కాస్త ఆలస్యంగా వచ్చింది. ఎందుకు ఆలస్యమైందని ప్రశ్నించిన టీచర్లకు తనకు పీరియడ్స్ వల్ల ఆరోగ్యం బాలేదని ఆ అమ్మాయి తన బాధను చెప్పుకుంది. బట్ అక్కడున్న ఇంగ్లీష్ టీచర్ మధుర సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించారు. పీరియడ్స్ వచ్చాయా, నాటకాలు ఆడుతున్నావా, ఏది చూపించంటూ కూడా అందరి ముందు అత్యంత అసభ్యంగా అమానవీయంగా దూషించారు. ఒక విద్యార్థిని ఆత్మగౌరవాన్ని కాలరాస్తూ టీచర్ చేసిన ఈ వ్యాఖ్యలు వర్షిని మానసికంగా కుంగదీశాయని చెప్పుకోవచ్చు. అవమానంతో కుచించుకుపోయిన వర్షిని ఏడుస్తూనే ఇంటికి చేరుకుంది. ఇంటికి వెళ్ళగానే తీవ్ర మనస్తాపంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది ఆ విద్యార్థిని. కుటుంబ సభ్యుల వెంటనే ఆసుపత్రికి తరలించగా వైద్యులు షాకింగ్ నిజాలు వెల్లడించారు. తీవ్రమైన మానసిక ఒత్తిడి కారణంగా వర్షిని మెదడులో బ్లడ్ క్లాట్ అయిందని కూడా, బ్రెయిన్ డెడ్ అయినట్లుగా కూడా వాళ్ళు ధృవీకరించారు. చికిత్స పొందుతూ ఆ చిన్నారి ప్రాణాలు విడిచింది. చదువుకోవాల్సిన వయసులో ఉపాధ్యాయుల ప్రోత్సాహం అందించాల్సిన చోట ఇలాంటి వేధింపుల వల్ల ఒక విద్యార్థిని మృతి చెందడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. వర్షిని మృతిపై తోటి విద్యార్థులు, కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. అక్కడ తమ కూతుర్ని మానసికంగా చంపేసిన ఇంగ్లీష్ టీచర్ మధుర, అలాగే దీనికి బాధ్యురాలైన ప్రిన్సిపల్ నాగరాణిని వెంటనే సస్పెండ్ చేయాలంటూ కూడా వారిని అరెస్టు చేయాలని తల్లిదండ్రులు కాలేజీ ముందు బైఠాయించడం కూడా జరిగింది. విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున తరలి రావడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. నా బిడ్డను నాకు అప్పగించండి, లేదా ఆ టీచర్ను బయటకు పంపండి అంటూ కూడా వర్షిని తల్లి చేస్తున్న రోదనలో అక్కడున్న వారందరినీ కూడా కంటతడి పెట్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. తల్లి
చిన్నమ్మాయి G Varshini, MPC first year. నిన్న ఇద్దరు కొంచెం లేట్ వచ్చింది. వాళ్ళ ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. ఆ అమ్మాయి ఇప్పుడు చనిపోయిన అమ్మాయి కూడా పీరియడ్స్ ప్రాబ్లం ఉంది, లేట్ వచ్చింది. ఫిజిక్స్ మ్యామ్ ఎందుకు లేట్ వచ్చినావు అంటే ఇట్లా ఫాదర్కి బాగాలేకుండే మ్యామ్, అయినా ఈరోజు ఒక్కరోజే వచ్చినాను అని అంటే, లేదు మీరు ఎప్పుడు లేటే వస్తారు, నేను ఎగ్జామ్ రాయనియా, నీకు ప్రాక్టికల్ మార్క్స్ వెయ్యనని చెప్పేసి బయట 1 o'clock వరకు నిలబెట్టించింది. అయితే ఇంగ్లీష్ మ్యామ్ మధురా మ్యామ్ తనన్నదంట, ఎందుకు లేట్ వచ్చిందంటే మా ఫాదర్కి బాగాలేదు, నాకు కూడా ఇట్లా పీరియడ్స్ వచ్చినాయి, అందుకే రాలేదు, అందుకే లేట్ అయింది అని అంటే, పీరియడ్స్ మాకు రావా, నీకే వచ్చినాయా, నేను చూడలేకనా అని అందుకు ముంగట అన్నదంట స్టూడెంట్స్ ముంగట. ఇక అది మనసులో పెట్టుకొని ఆమె ఎక్కువ స్ట్రెస్ అయ్యింది. మధ్యాహ్నం కూడా లంచ్ చెయ్యలేదు, బాగా ఏడ్చిందంట. ఇక వాళ్ళ అక్క దగ్గరికి వచ్చి చెప్పిందంట అని అన్నారు. అయితే వీళ్ళ ఫాదర్ కూడా కార్పెంటర్ వర్క్ మధుర మ్యామ్ వాళ్ళ ఇంట్లో చేసింది, హాఫ్ వర్క్ చేసి వదిలేసింది. అది ఇట్లా ఆమె మనసులో పెట్టుకొని పిల్లల్ని ఇట్లా టార్గెట్ చేసిందేమో అని అనుకుంటున్నాను.
మధుర మ్యామ్ ఆమె మాకు టార్చర్ చేస్తుంది. ఏమైనా రికార్డులు రాయకపోయినా మేము సిగ్నేచర్ చేయం, మీ పేరెంట్స్ మీరు ఎటు వస్తారమ్మా అటెండెన్స్. అయితే మా ఫ్రెండ్స్ ఇట్లా అన్నారు, మధుర మ్యామ్ అయితే తనకి పీరియడ్స్ ఉన్నాయి, అయితే తను వెళ్ళి మ్యామ్ ఇట్లా పీరియడ్స్ వచ్చినాయి అందుకే లేట్ అయింది కాలేజ్కి అని అన్నదంట. మధుర మ్యామ్ అంటది గలీజ్గా అన్నదంట, ఏదమ్మా చూపి నీకు వచ్చినాయా అట్లా అనడం తప్పే కదా సార్, ఎవరైనా ఏ అమ్మాయికైనా లేదు సార్. మళ్ళీ మాకు ఏమంటారంటే మా మీద రివర్స్ చేస్తారు, మాకు ఏదైనా అంటే భయపెట్టిస్తారు.
న్యాయం కావాలని కోరుతూ మాట్లాడారు. మీరు వచ్చి పూర్తి స్థాయిలో వేధింపులు ఉన్నాయి.
వర్షిని పేరెంట్స్ మాట్లాడినప్పుడు కూడా మనం చూసాం, తల్లి కూడా చెప్తూ ఉన్నారు, టార్గెట్ చేసినట్టే ఆవిడ మాట్లాడారు అని కూడా ఆమె చెప్తూ ఉన్నారు. తనకి ఆల్రెడీ ఆరోగ్యం కూడా బాగాలేదు, తను పీరియడ్స్లో ఉంది, మధ్యాహ్నం కూడా భోంచేయలేదట, వాళ్ళ సిస్టర్ దగ్గరికి వెళ్ళి కూడా తన బాధను చెప్పుకుందంట, అలాగే ఇంటికి కూడా వచ్చింది అనేది కూడా తన తల్లి అయితే వర్షిని తల్లి చెప్తూ ఉన్నారు. అలాగే స్టూడెంట్ మాట్లాడినప్పుడు కూడా మధుర టీచర్ చాలా ఇబ్బంది పడుతుంది, లేట్గా వస్తారని చెప్పి కూడా ఒక రకంగా అయితే టార్చర్ పెడుతుందని కూడా స్టూడెంట్స్ కూడా రకరకాలుగా ఆరోపిస్తూ ఉన్నారు. మధుర మేడంకి అయితే ఆ కాలేజ్ మేడంకి సంబంధించి కూడా దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా విషయాలు బయటకి రావాల్సి ఉంది. బట్ ఆమె టార్గెట్ చేసి మాట్లాడడం వల్ల ఈరోజు మా అమ్మాయి చనిపోయింది అని చెప్పి కూడా ఆ తల్లి కూడా రోధిస్తూ ఉన్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా శారీరక ఇబ్బందులను హేళన చేస్తూ మాట్లాడిన ఆ ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా సర్వత్రా డిమాండ్స్ అయితే వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై విద్యాశాఖ ఉన్నతాధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఆ ఉపాధ్యాయురాలపై కేసు నమోదు చేస్తారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.
అది అని ఉంటే మేము హయ్యర్ అఫీషియల్స్కి మేము రిపోర్ట్ ఇస్తాం సార్, కంపల్సరీ ఇస్తాం, తప్పనిసరి
ఇంటర్నల్ గా మేము అడుగుతుంటే చాలా ఇష్యూలు నడుస్తున్నాయట కాలేజీలో, ఎందుకు మీరు చర్యలు తీసుకోరు
లేదు, అలా ఏం లేదు సార్. ఈ కాలేజీ బాగా prestigious college sir. 80% last year result sir.
అంటున్నాం
తప్పు జరిగుంటే మేము డిపార్ట్మెంటల్ పరంగా కంపల్సరీ మేము యాక్షన్ తీసుకుంటాం. ఇందులో మీకు సంశయం ఏమీ లేదు.
మేడం? ఈ మధుర అనే మేడము ఆ లెక్చరరు ఇంతవరకు దొరకదా మేడం? ఎక్కడుందో అజ్ఞాతంలో ఉందా
రాలేదు, ఆబ్సెంట్. మేము నంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేస్తున్నాం సార్, ఇద్దరు కాలేజీకి రాలేదు
మేడం? కడుపు కోత ఎట్లుంటుందో ఒక ఆడబిడ్డగా మీకు తెలుసు.
సార్. నాకు బిడ్డలు ఉన్నారు సార్, నాకు బిడ్డలు ఉన్నారు, నాకు బిడ్డలు ఉన్నారు.
నేను అదే అందుకే మాట్లాడుతున్నాం మేము మిమ్మల్ని వేరే వేరే ఏదో
నేను ఎంత డెడికేటెడ్ గా పని చేస్తాను అనేది మీరు పిల్లల్ని అడగండి, ఎవరిని అడగదు, పిల్లలు
సమానం మేడం, మీరు అందరినీ ఒకేలా చూడాలి కదా పిల్లల్ని మరి.
సార్, మీరు పిల్లల్ని అడగండి నా గురించి.
న్యాయం కావాలని కోరుతూ మాట్లాడారు. మీరు వచ్చి పూర్తి స్థాయిలో వేధింపులు ఉన్నాయి.
కళాశాల అయితే దౌర్జన్యం జరగడం కళాశాల ప్రిన్సిపల్ వెంటనే, కళాశాల ప్రిన్సిపల్ వెంటనే.